ఓం SriHari. ప్రియమైన భక్తులారా, తెల్లవారుజామున ఆకాశంలో నక్షత్రాలు మెల్లగా మసకబారుతున్నాయి. సూర్యుడు తూర్పున ఉదయించడానికి సిద్ధమవుతున్నాడు. గ్రామం అంచున ఉన్న పురాతన ఆలయం నుంచి గంటల శబ్దం మృదువుగా వినిపిస్తుంది. ఈ శుభవేళ కేవలం మరో రోజు కాదు, ఇది నూతన సంవత్సరం 2026. న్యూ ఇయర్ అంటే కేవలం క్యాలెండర్ పేజీ మారటమే కాదు, మన జీవితంలో కొత్త ఆశ పుట్టే శుభ సందర్భం. ఈరోజు మనకు ఒక ప్రశ్న తలంపుగా వస్తుంది: నేను నా జీవితాన్ని సరైన దారిలో నడుపుతున్నానా అని. భక్తులారా, గత సంవత్సరం మన జీవితాల్లో ఎన్నో అనుభవాలు ఉన్నాయి. కొన్ని రోజులు మనల్ని నవ్వించాయి, కొన్ని రోజులు మన కళ్ళల్లో నీళ్లు తెప్పించాయి, కొన్ని సందర్భాలు మన ఓర్పును పరీక్షించాయి, కొన్ని కోరికలు నెరవేరాయి, మరికొన్ని కలలు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. కానీ ఒక విషయం మాత్రం నిజం, మనము ఈ రోజు వరకు నిలబడి ఉన్నాము. ఇదే భగవంతుడిచ్చిన బలం. న్యూ ఇయర్ రోజు ఒక సాధారణ భక్తుడు తెల్లవారుజామున ఆలయానికి వెళ్తాడు. మనసులో ఎన్నో ప్రశ్నలతో భగవంతుని ముందు చేతులు జోడించి, స్వామి, నేను పరిపూర్ణుడు కాదు, తప్పులు చేశాను, కోపానికి లోనయ్యాను, ఎప్పుడూ నీపై ధ్యాస పెట్టలేకపోయాను అని అంటాడు. ఆ క్షణంలో అతని మనసులో ఒక మృదువైన స్వరం వినిపిస్తుంది. అది ఏమిటంటే, భక్తుడా, కొత్త సంవత్సరం అంటే కొత్త మనసుతో నన్ను స్మరించటమే అని. న్యూ ఇయర్ అంటే కొత్త బట్టలు కాదు, కొత్త వస్తువులు కాదు, కొత్త మనసు కావాలి. మన అహంకారం కొంచెం తగ్గాలి, మన మాటలు మృదువుగా ఉండాలి, మన హృదయంలో దయ పెరగాలి, మన జీవితం ధర్మ మార్గంలో నడవాలి. భగవంతుడు చెప్పింది ఇదే: అహంకారాన్ని విడిచిపెట్టు, దయను ఆచరించు, సత్యాన్ని పాటించు, భక్తితో జీవించు. ఆ భక్తుడు ఆలయం నుంచి బయటికి వస్తాడు. అతని అడుగుల్లో నూతన ధైర్యం ఉంటుంది. భక్తులారా, మనము ఆ భక్తుడిలా మారదాం. ఇతరులను నిందించడం మాని క్షమించడం నేర్చుకుందాం. ప్రతిరోజు భగవన్నామస్మరణ చేద్దాం. ధనం, పదవి నిజమైన సంపద కాదు. భక్తి, శాంతి, ధర్మం మన జీవితానికి అసలైన సంపద.
ఈ నూతన సంవత్సరం 2026 మీ ఇంట్లో సుఖశాంతులు నింపాలని శ్రీ వైష్ణవ వాణి ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఓం SriHari.